Hello everyone, welcome back to Manhitha's kitchen. ఈరోజు నేను మీతో ఒక సింపుల్ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా ఇంట్లో కాయగూరలు లేనప్పుడు, లేదంటే లేజీగా ఉండి వంట చేయాలనిపించినప్పుడు ఇలాంటి రెసిపీని చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ మొత్తం ఆల్మోస్ట్ దీంతోటే తినేయచ్చండి, అంత రుచిగా అనిపిస్తుంది. మరి లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక చిన్న ఉసిరికాయంత చింతపండుని నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. జస్ట్ ఇది కొంచెం లైట్గా మెత్తబడితే, సాఫ్ట్ అయితే సరిపోతుందండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా కందిపప్పుని యాడ్ చేసుకుందాం. ఈ కందిపప్పు మొత్తాన్ని కూడా లో ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే పప్పు లోపల నుంచి మంచిగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ అరోమాతోటి మనకి ఈ రెసిపీ చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో చూడండి, ఈ విధంగా మంచిగా కలర్ మారిపోయింది చూసారా. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసేసి ఒక రెండు మూడు సార్లు ఈ పప్పు మొత్తాన్ని కూడా శుభ్రంగా కడిగేసేసేయాలి. తర్వాత నీళ్ళన్నీ కూడా వంపేసేసి పక్కన పెట్టించండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని వీటిల్ని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఏడు నుంచి ఎనిమిది, అంటే మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక ఎనిమిది దాకా వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకొని ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఈ ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి. దీంతో పాటుగా మనం ఆల్రెడీ వేయించి కడిగి పెట్టించిన కందిపప్పును కూడా యాడ్ చేసేసుకుందాం. అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకొని వీటి మొత్తాన్ని బరకగా గ్రైండ్ చేసుకుందాం. పౌడర్ లాగా వచ్చేస్తుందండి, బరకగా గ్రైండ్ చేసుకోండి. సో చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఆల్రెడీ నానపెట్టించిన చింతపండును కూడా యాడ్ చేసేసుకుందాం. అలాగే ఒక పావు కప్పు దాకా వాటర్ని యాడ్ చేసేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, ఈ కన్సిస్టెన్సీలో మరీ పల్చగా జారు జారుగా అలా కాకుండా ఇలా ముద్దలాగా వస్తే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. తాలింపు గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం ఇంగువను యాడ్ చేసేసుకొని కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ను ఆఫ్ చేసేసి ఈ తాలింపు మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకుందాం. సో దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీగా ఉండే kandipachadi రెడీ అయిపోయింది. చాలా రుచిగా అనిపిస్తుందండి. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పట్టుమని ఐదు నుంచి పది నిమిషాల్లో మనకి ఈ రెసిపీ అయిపోతుంది. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.